వాళ్ళు ఈ పద్ధతిలో ఎవరన్నా మాట్లాడుతున్నారో ఇరు దేశాలు శాంతిగా ఉండాలి అందరు కోరుకుంటారు, అదెవరు కాదనరు.
అవును.
కాబట్టి గతంలో బంగ్లాదేశ్ యుద్ధం అప్పుడు 90,000 మంది లోబడిపోయారు, సంతకాలు పెట్టారు, అన్నీ జరిగాయి. షరీఫ్ ఇంటికి పోయాడు, నవాజ్ షరీఫ్.
అవును
ఇప్పుడు ఏం జరగలేదే. చివరిగా చెప్తున్న వర్మ, మనం అత్యుత్సాహంలో ఛానల్స్ అన్ని కూడా మునీర్ అనేవాడు ఇదైపోయాడు అదైపోయాడు, మునీర్ తప్పుగా మాట్లాడాడు, అందులో సందేహం ఏం లేదు. కానీ వాడు నిన్న టెరిటోరియల్ ఆర్మీ సైన్యంతో మాట్లాడుతూ గట్టిగా మనం పాకిస్తాన్ ప్రజలందరూ సైనిక దళాలతో ఉన్నారు, మనమేం వెనక్కి వెళ్ళే అవసరం ఏమి లేదు అని నిన్న మునీర్ అనేవాడు మాట్లాడింది కూడా ఇప్పుడు టీవీలో వస్తూ ఉంది. కాబట్టి నిజానిజాలు ఎంత, హడావుడు ఎంత, దీన్ని ఎవరన్నా ఏమన్నా విమర్శిస్తే నిజానిజాలు చెప్పండి మాకు, ఏం జరిగింది, ఎందుకు తగ్గారు, మీ మీద ఒత్తిడి తెచ్చారా అని ఇలాంటివి అడిగితే మటుకు దేశభక్తులు కాదు దేశద్రోహులు. అందులో కూడా సాఫ్ట్ టార్గెట్స్ లాగా ఏ ప్రకాష్ రాజ్ వారి మీద ఇంకొకరి మీద దాడి చేసేయటం ఇది జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఇంత బిల్డప్ ఎందుకు అవసరమైంది? ఈ బిల్డప్ కారణం ఏంటి? ఇంత బిల్డప్ జరుగుతుందంటేనే మీకు తెలుస్తుంది అసంతృప్తి అన్నదాన్ని చల్లార్చే ఒక పెద్ద ప్రయత్నం జరుగుతుంది. నిన్న మోదీ గారు ఆ స్థావరాన్ని సందర్శించడం కూడా అందులో భాగమే.
సార్. ఓకే.
ఇక్కడే మీకు ఇంకా ఆసక్తికరమైన విషయం చెప్పాలంటే, ట్రంప్ మాట మనం విన్నామా కాదు, ట్రంప్కి అసలు నోబెల్ బహుమతి ఇవ్వాలంట. భారత పాకిస్తాన్ల మధ్య శాంతిని సాధించినందుకు ట్రంప్కు నోబెల్ బహుమతి ఇవ్వాలి అని, అది లేటెస్ట్ న్యూస్ వర్మ. ఇదిగోండి ఆ లేటెస్ట్ న్యూస్లో ఇది. ఈరోజు ఒక మీడియా గోష్ఠి జరిగింది. ఈరోజు అంటే రాత్రి ఉంటుంది. ఈ మీడియా గోష్ఠిలో పాకిస్తాన్ రిపోర్టర్ పదే పదే అడుగుతున్నాడు ఆ విదేశాంగ ప్రతినిధిని, ఏమని అంటే మోదీ ఒప్పుకోలేదు కదా, మోదీ శాంతి దీనికి ఒప్పుకోలేదు కదా, మీరు కోపంగా ఉన్నారా అంటే ఆ ప్రతినిధి దీనికి స్పష్టంగా జవాబు చెప్పకుండా we are interested in peace, we are అనే చెప్పి సరిపెట్టాడు. వీడేమని హెడ్డింగ్ ఇస్తాడు, ఆ విలేకరి నోరు మూయించాడట. ఇది అన్నీ మనకేదో జరిగినట్టు అనుకూలంగా జరిగినట్టు. ఇది కూడా అంతే, అమెరికా నోరు మూయించామంటే ఎట్లా, కాశ్మీర్ ద్వైపాక్షికమే కానీ మూడో పక్షానికి చోటు లేదు అని చెప్పడం ద్వారా నోరు మూయించామంట. వాడేమో ప్రపంచం అంతా టామ్ టామ్ చేస్తుంటే మనమేమో డొంక తిరుగుడుగా అటు తిప్పి ఇటు తిప్పి ఇవన్నీ చెప్పి మేము నోరు మూయించామని చెప్తే ఉపయోగం ఏంటి? ఇంకా ఈ పాకిస్తాన్ విలేకరి అక్కడితో ఆగకుండా మా ఉద్దేశంలో నోబెల్ బహుమతి రావాలండి ట్రంప్ గారికి, మీరేమంటారు అంటే of course Trump is always a peace maker అని అమెరికా వాళ్ళు చెప్తూ ఉన్నారు. మరి ఇప్పుడు ట్రంప్కు నోబెల్ బహుమతి వస్తుందా, మోదీకి నోబెల్ బహుమతి వస్తుందా, మనం చూడాలి ఇంకా. కానీ ఆ స్థాయిలో ఈ ప్రచారం అయితే జరుగుతుంది. ఇది చాలా హాస్యాస్పదమైన క్లిష్టమైన పరిస్థితి. బహుశా ఇది ఎన్నో రోజులు ఇలా జరగదు కూడా.
అవును sir, Hyderabad, Vizag, Karachi lessons.
yeah
భారత్లో కరాచీ బేకరీలపై దాడులు, ఇండియాలో పాక్ పేర్లు ఉండొద్దన్నది వస్తున్న డిమాండ్.